రేపే చంద్రగ్రహణం అండి. అనగా 7 సెప్టెంబర్ 2025 ఆదివారము నాడు రాబోతుంది. అయితే ఈ యొక్క చంద్రగ్రహణం మన భారతదేశంలో ప్రతి ఒక్క చోట కనిపిస్తుంది. గ్రహణ టైమింగ్స్ ఏంటి అని అంటే 7 సెప్టెంబర్ నాడు రాత్రి 9 గంటల 56 నిమిషాల నుండి ప్రారంభమయ్యి అర్ధరాత్రి 1 గంట 23 నిమిషాల వరకు ఉండబోతుంది. అయితే 3.5 గంటలు ఉంటుంది. మీరు ఏం చేయాలి అని అంటే సాయంత్రం పూట 6 గంటల తర్వాత తినకూడదు, ఏమి కూడా తినకూడదు. చూడండి, 6 గంటల ముందే మీరు తినేసి ఉండాలి. అదే విధంగా మధ్యాహ్నం వండినటువంటి వస్తువులు సాయంత్రం పనికి రావు. పచ్చళ్ళు ఉన్నట్లయితే దాంట్లో దర్భ వేసి పెట్టుకోవాల్సి ఉంటుంది. గర్భిణీ స్త్రీలు యథావిధిగా పడుకోవచ్చు, తప్పేమీ ఉండదు. అదే విధంగా ఇది కుంభరాశిలో కనిపిస్తుంది కాబట్టి కుంభరాశి జాతకులు అస్సలు ఈ యొక్క చంద్రగ్రహణాన్ని చూడకూడదు. అయితే కుంభరాశి వారు ఏంటి అని అంటే నాగబింబము, చంద్రబింబము, కేజీన్బావు బియ్యము పూజారులకు దానంగా ఇవ్వాలి.